Welcome to our channel. Mahalaya Amavasya రాబోతుంది. ఈరోజు తప్పనిసరిగా చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది భాద్రపద మాసంలో చివరి రోజున వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. భాద్రపద మాసంలో చివరి రోజున వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈసారి సెప్టెంబర్ 21వ తేదీ నాడు అమావాస్య వస్తుంది. సాధారణంగా హిందూ సంప్రదాయాల్లో చాలామంది అమావాస్యను అశుభంగా భావిస్తారు. అమావాస్య రోజున ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని వాయిదా వేస్తారు. అయితే ఈ యొక్క మహాలయ అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. మహాలయ అమావాస్యను పితృ అమావాస్యను కూడా అంటూ ఉంటారు. ఈ రోజున చనిపోయిన పూర్వీకులకు తర్పణం, శ్రాద్ధం వంటి కార్యక్రమాలు ఆచరించడం వల్ల పితృదేవతలకు మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఈ మహాలయ పక్షం 15 రోజులు పితృదేవతలకు విశిష్టమైంది. ఈ 15 రోజులు చనిపోయిన వాళ్ళ భూమి మీదకు వచ్చి వారి కుటుంబ సభ్యులు దర్శనమిస్తారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ ఏడాదిలో ఏర్పడే 12 అమావాస్యల యొక్క మహాలయ అమావాస్యకు విశిష్టమైన స్థానం ఉంది. ఈరోజు సెప్టెంబర్ 21 తేదీన మహాలయ అమావాస్య రాబోతుంది. పితృదేవతల అనుగ్రహం కోసం ఆచరించాల్సినటువంటి పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. ఈ యొక్క అమావాస్య రోజు నువ్వులు కలిపిన నీటితో పితృదేవతలకు తర్పణాలు వదలటం శ్రేష్టమైంది. పితృదేవతలు వెంటాడుతున్న వాళ్ళు బ్రాహ్మణుల సమక్షంలో తిలహోమం ఆచరించడం ద్వారా పితృదోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ యొక్క అమావాస్య రోజు ఉదయం సూర్యోదయంలో ఆదిత్య హృదయాన్ని పఠిస్తూ సూర్య భగవాన్ని అర్ఘ్యం సమర్పిస్తే పితృదోషం కారణంగా కలిగే నష్టాలు తొలగిపోతాయి. అంతేకాకుండా పితృదోష పరిహారం కోసం మహాలయ అమావాస్య రోజు గాయత్రి మంత్రం 108 సార్లు జపించడం కూడా విశేషమైన ఫలితాలను ఇస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.